ఆర్మూర్ ఆధ్వర్యంలో గౌరవనీయులైనటువంటి మన జిల్లా ఏసీపీ గారు అయినటువంటి, ట్రాఫిక్ ఏసీపీ గారు అయినటువంటి నారాయణ సార్ గారికి తమ యొక్క అమూల్యమైనటువంటి సేవలు అందిస్తున్న దృష్ట్యా ఆ, ఈరోజు ఆర్మూర్కి తను రావడం జరిగింది. ఆకస్మికంగా కొన్ని ప్రదేశాలు పర్యటించే విషయంలో ఇక్కడికి రావడం జరిగింది. సో రోటరీ తన యొక్క సేవల్ని మేము ఎప్పటి నుండో గమనిస్తూ ఉన్నాము, తన యొక్క కమిట్మెంట్ని గమనిస్తూ ఉన్నాము. నిజామాబాద్ జిల్లాలో తను వచ్చినప్పటి నుండి సో తన పర్యవేక్షణలో ట్రాఫిక్ నియంత్రణ చాలా బాగా జరుగుతున్నది. సో అలాగే అవేర్నెస్, పబ్లిక్ అవేర్నెస్ కార్యక్రమాలు కూడా బాగా జరిగి, సో యాక్సిడెంట్లు తగ్గడము, ట్రాఫిక్ డిసిప్లిన్ కలగడము, ఇలాంటి అన్నీ జరగడము మేము గమనించి పెద్దలు నారాయణ సార్ గారిని సన్మానించాలి అనే ఉద్దేశంతో ఈరోజు తనకు గౌరవ సన్మానం చేయడం జరిగింది. సో ఇలాగే మీరు మీ యొక్క సేవలు మరిన్ని అందించి ప్రజల్ని యాక్సిడెంట్ల నుండి, అలాగే డిసిప్లిన్ డ్రైవింగ్ నేర్పించే విషయంలో ఇంకా బాధ్యత తీసుకొని మీరు ఆ, ఎందరికో ఆదర్శంగా నిలవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.